ఏం చేస్తున్నావు అమ్ములు?
అబ్బా.
జుట్టా? నీ జుట్టా అమ్మ అది? ఇగరా నీ జుట్టు చూపి, మంచిగా చూపియాలి ఫ్రెండ్స్. ఇటు రావాలి అక్కకేవో
మంచిగా చూపియాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్కి మంచిగా చూపియాలి. కానీ నీ జుట్టు అది ఎందుకు మళ్ళీ అట్లా చేసుకోవాలి?
జుట్టు బాగుంది. తలస్నానం చేసింది.
అయితే
పొడుగు జుట్టు అంటే అమ్ములు ఇష్టం.
పొడుగుంది ఆ జుట్టు, అయితే తడిసిందని చెప్పి ఆరబెట్టుకుందామని ఇట్లా చుడుతుంది.
అవును.
బాగుంది జుట్టు. జుట్టు ఒకసారి మన ఫ్రెండ్స్ చూపిద్దాం.
ఏం కూర వండుతున్నావు అక్క?
నేనా చూపిస్తా.
వావ్,
ఎట్లుంది?
ఉల్లిగడ్డలు ఎక్కువ వేసినావా?
ఎక్కువనే ఉండాలి, గ్రేవీ గ్రేవీ అవుతుంది.
నాకు ఉల్లిగడ్డలు ఎక్కువ వేసి ఇష్టం అని చెప్పి అక్కనే నేనే కోసిన.
చీమకోడి కూరలా ఒక్కటి.
కట్ చేసిండు తమ్ముడు.
నాకు ఇష్టం ఉల్లిగడ్డ ఎక్కువ వేసి వండుకుంటే.
వావ్, అమ్మో.